పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, దైవ ప్రజలారా, ఈ తపస్కాలపు అనుదిన ధ్యానాంశాలకు మీ అందరిని కూడా సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. మరి ఈరోజు మనందరం కూడా ధ్యానించుకోవాల్సిన అంశం ఏమిటంటే అడుగుట, వెతుకుట, తట్టుట. అడుగుట, వెతుకుట, అదేవిధంగా తట్టుట గురించి ధ్యానించుకుందాం. మత్తయి సువార్త ఏడో అధ్యాయం ఏడో వచనములో అడుగుడు మీకు ఇవ్వబడును, వెతుకును మీకు దొరుకును, తట్టుడు తెరవబడును అని వాక్యం మనకి వినిపిస్తూ ఉన్నది. మరి వాక్యంలోకి మనందరం కూడా వెళ్ళే ముందు మీ అందరు కూడా ఒక రెండు ఉదాహరణలు ఇస్తూ ఉంటాను. ఈ యొక్క అడగటం గురించి, వెతుకుట గురించి, తట్టుట గురించి. ఒక పిల్లవాడు బయట ఆడుకుంటూ ఉన్నాడు. ఆడుకుంటున్న క్రమంలో వాడి యొక్క కాలుకి దెబ్బ తగిలింది. అప్పుడు వెంటనే ఏం చేస్తూ ఉంటాడు? పిలుస్తూ ఉంటాడు పిలుస్తూ ఉంటాడు అమ్మని పిలుస్తూ ఉంటాడు. ఒకవేళ ఆ యొక్క తల్లి గనక సమాధానం ఇవ్వకపోతే వెతుకుతూ ఉంటాడు. ఆ ఇంట్లో ఉన్నట్లు లేకపోతే బయట కానీ ఆ సరౌండింగ్స్లో వెతుకుతూ ఉంటాడు తన యొక్క తల్లి కోసం, ఎందుకంటే దెబ్బ తగిలింది కాబట్టి. ఆ తల్లి గనక ఆ యొక్క ఇంటి ఆవరణలు గనక లేకపోతే తన గది దగ్గరికి వెళ్ళి తట్టుతూ ఉంటాడు. చూడండి, ఒక పిల్లవాడికి అవసరమైనప్పుడు ఏం చేస్తూ ఉంటాడు? ఆ యొక్క తల్లిని పిలుస్తూ ఉంటాడు, అడుగుతూ ఉంటాడు. తర్వాత ఆ తల్లి కోసం వెతుకుతూ ఉంటాడు. ఆ తల్లి కనుక కనిపించకపోతే తన గది దగ్గరికి వెళ్ళి తట్టుతూ ఉంటాడు. అదే మరొక చిన్న ఉదాహరణ తీసుకుందాం. ఇద్దరు స్నేహితులు, బాల్య స్నేహితులు. తర్వాత ఒక అతడు ఇంకొక అతన్ని చూడాలనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు చిన్నప్పుడు చూశాడు. అప్పుడు ఆ యొక్క వ్యక్తిని కలుసుకోవటం కోసం అందరిని కూడా అడుగుతూ ఉంటాడు అందరిని కూడా అడుగుతూ ఉంటాడు. తర్వాత అందరిని కూడా అడుగుతూ అనేక ప్రదేశాలకి తిరిగి వెతుకుతూ ఉంటాడు వెతుకుతూ ఉంటాడు. తర్వాత అతని యొక్క అడ్రస్సు తెలిసిన తర్వాత తన యొక్క గది దగ్గరికి వెళ్ళి తట్టుతూ ఉంటాడు. తన యొక్క తలుపుని తడుతూ ఉంటాడు. మరి ఈరోజు యేసు ప్రభు కూడా అడుగుడు మీకు ఇవ్వబడును, అదేవిధంగా వెతుకును మీకు దొరుకును, తట్టుడు తెరవబడును అంటూ ఉన్నాడు. అసలు ఏమిటో మనందరం కూడా ధ్యానించుకుందాం. ఆ మాటల్లో ఉన్న ఆ యొక్క గొప్పతనాన్ని, ఆ మాటల్లో ఉన్న అర్థాన్ని మనందరం కూడా ధ్యానించుకుందాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, మన యొక్క దైనందిక జీవితంలో దేవుడితో మనకి చాలా అవసరం ఉన్నది. దేవుడు లేకుండా మన జీవితాలను ఊహించుకోలేం. దేవుడు లేకుండా మన జీవితాలను ఊహించుకోలేం.
దేవుడు మనతో ఉన్నప్పుడే మనం హీరోలం. దేవుడు గనక మనతో లేకపోతే మనం జీరోలం. మరి ఎప్పుడు కూడా దేవుని మీద ఆధారపడే మనందరం కూడా మన యొక్క దైనందిక జీవితంలో మన అవసరాల కోసము, మన కుటుంబాల కోసము, ఉద్యోగాల కోసము, ఆరోగ్యం కోసము మనందరం కూడా ప్రార్థిస్తూ ఉంటాం. మరి ఏ విధంగా ప్రార్థించాలి, ఏ విధంగా మనం అడగాలో మనందరం కూడా ఈనాడు ధ్యానించుకుందాం. మొట్టమొదటగా అడగాలి. దేవుడు మన యొక్క ప్రార్థనలో మనం అడగాలి. దేవుణ్ణి ఏ విధంగా అడగాలి అంటే మొట్టమొదటగా ఎలాంటి స్వార్థం లేకుండా నిస్వార్థంతో అడగాలి. మనం ప్రార్థించినప్పుడు, మనం అడిగేటప్పుడు నిస్వార్థంతో, స్వార్థమైనవన్నీ కాకుండా నిస్వార్థంతో మనం ప్రార్థన చేస్తూ ఉండాలి. రెండోది, మన అవసరాలను అడగాలి. అంతేకాని గొంతమ్మ కోరికలను అడగకూడదు. మన అవసరాలను దేవునికి దేవుణ్ణి అడగాలి. మూడోది, మన ప్రార్థించేటప్పుడు మన చిత్తం కాకుండా ప్రభువా నీ చిత్తం నెరవేరునుగాక అని అడగాలి. నా చిత్తం కాదు, నీ చిత్తం నెరవేరాలి అని అడగాలి. అందుకే యేసు ప్రభు గెత్సెమనే తోటలో కూడా ప్రార్థించినప్పుడు, తన యొక్క తండ్రికి ప్రార్థించినప్పుడు ఈ విధంగా అంటూ ఉంటాడు. ఏమని? ఈ యొక్క గిన్నెను తొలగింపుము, ఇది నా చిత్తం కాదు నీ చిత్తము అంటూ ఉంటాడు. అంటే మనం ప్రార్థించినప్పుడు, అడిగేటప్పుడు మనము అడిగి ప్రభువా ఇది నీ చిత్తం అయితే నాకు కలుగునుగాక అని ప్రార్థించాలి. ఇక నాలుగవది, అడిగేటప్పుడు విశ్వాసంతో అడగాలి. అప్పుడు అడుగుడు మీకు ఇవ్వబడును. మనం ఏ విధంగా అడగాలి, ఏ విధంగా అడిగితే మనం పొందుతామంటే నిస్వార్థంతో అడిగినప్పుడు పొందుతాం, విశ్వాసంతో అడిగినప్పుడు పొందుతాం, అదేవిధంగా దేవుని యొక్క చిత్తానుసారంగా అడిగినప్పుడు పొందుతాం, అదేవిధంగా మన అవసరాలను మాత్రమే అడిగినప్పుడు పొందుతూ ఉంటాం. ఇక రెండోది, వెతుకుడు మీకు దొరుకును. ఇర్మియా గ్రంథము ఇరవై తొమ్మిదో అధ్యాయం పదమూడవ వచనములో, మీరు పూర్ణ హృదయముతో నన్ను వెతుకుదురు, నేను మీకు దొరుకును. ఎవరైతే మనము ఆయన్ని పూర్ణ హృదయంతో అడుగుతూ ఉం వెతుకుతూ ఉంటామో ఆయన మనకు సమీపంలో ఉంటాడు. కంటికి ఆ యొక్క కనురెప్ప ఎంత దగ్గరలో ఉంటుందో దేవుడు కూడా మనకి అంతే దగ్గరలో ఉంటాడు. కానీ ఎప్పుడూ మనం పూర్ణ హృదయంతో వెతికినప్పుడు ఆయన మనకు దగ్గరలో ఉంటాడు, మన సమీపంలో ఉంటాడు, కంటికి రెప్పల కాచి కాపాడుతూ ఉంటాడు. వెతుకుడు మీకు దొరుకును. పూర్ణ హృదయంతో వెతకండి, దేవుడు దొరుకుతాడు. దేవుడు దొరుకుతూ ఉంటాడు. ఆయన మన సమీపంలో ఉంటాడు, మన ప్రక్కనే ఉంటాడు. ఇక మూడవది, తట్టుడు తెరవబడును. తట్టుడు తెరవబడును. దేవుని యొక్క హృదయాన్ని తెరవాలి. దేవుని యొక్క హృదయాన్ని తెరవాలి అంటే మనందరం కూడా పట్టు విడవక ప్రార్థించాలి. పరిశుద్ధ గ్రంథంలో కననీయ స్త్రీ తన యొక్క బిడ్డ కోసం యేసు ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు ఆమెనంటాడు, ఇదిగో నేను వచ్చినది నా ప్రజల కోసమే, మీలాంటి వాళ్ళ కోసం కాదు అన్నప్పుడు, నా ప్రభులు నా నా బిడ్డలకు నేను ఆహారాన్ని వసకటానికి వచ్చాను అన్నప్పుడు, ప్రభు అది నిజమే, కానీ ఆ యొక్క బల్ల మీద నుంచి పడే మెతుకుల కోసం నేను వచ్చాను అని అన్నప్పుడు ఆమె యొక్క విశ్వాసానికి కరిగిపోతూ ఉంటాడు. పట్టు విడవక మనము ఆయన్ని తడుతూ ఉండాలి, ఆయన హృదయాన్ని తడుతూ ఉండాలి. దేవుడు అప్పుడు ఆయన యొక్క హృదయాన్ని తెరిచి మనకి కావాల్సినవి ప్రసాదిస్తూ ఉంటాడు.
వెతు అడుగుడు ఇవ్వబడును, అదేవిధంగా వెతుకును దొరుకును, తట్టుడు తెరవబడును. పరిశుద్ధ గ్రంథంలో మీకు కొంతమందిని పరిచయం చేస్తాను. వాళ్ళు ఏ విధంగా అడిగారు, ఏ విధంగా ఆయన్ని వెతికారు, ఏ విధంగా తట్టారు. మోషే వేదనతో ప్రార్థించాడు. ప్రజలందరూ కూడా ఆయన్ని దూషిస్తూ ఉన్నప్పుడు ఆయన వేదనతో ప్రార్థించినప్పుడు, వేదనతో అడిగినప్పుడు దేవుడు ఆ యొక్క నీళ్లను, చేదుగా ఉన్న నీళ్లను మంచి నీళ్ళగా మారుస్తూ ఉంటాడు. వేదనతో అడుగుతూ ఉంటాడు. అదేవిధంగా అన్న కన్నీటితో ప్రార్థిస్తూ ఉంటుంది, కన్నీరు మున్నీరేగా ప్రార్థిస్తూ ఉంటుంది. దేవుడు ఆ బిడ్డకు సంతానాన్ని ప్రసాదిస్తూ ఉంటాడు. అదేవిధంగా సామువేలు ప్రవక్త యుద్ధ సమయంలో పట్టు విడవక ప్రార్థిస్తూ ఉంటాడు. దేవుడు ఆ యొక్క ప్రార్థనను ఆలకించి యుద్ధంలో గెలిపించే విధంగా ఆశీర్వదిస్తాడు. అదేవిధంగా సొలొమోను మహారాజు ఆ యొక్క నిస్వార్థంతో అడుగుతూ ఉంటాడు. ఈ ప్రజలను పరిపాలించడానికి నాకు జ్ఞానాన్ని ప్రసాదించు అన్నప్పుడు, విజ్ఞానాన్ని ప్రసాదించు అన్నప్పుడు, నిస్వార్థంతో అడిగినప్పుడు దేవుడు ఆ బిడ్డకు కావాల్సింది ప్రసాదిస్తూ ఉంటాడు. అదేవిధంగా ఏలియా ఆసక్తితో ప్రార్థించినప్పుడు ఆ యొక్క కరువు అనేది రావటము, అదేవిధంగా మరలా ఆసక్తితో ప్రార్థించినప్పుడు అక్కడ వర్షాలు కురవటం అనేవి మనం చూస్తూ ఉంటాం. నేను ఇప్పుడు చెప్పిన ఈ వ్యక్తులను గమనించినట్లయితే మోషే వేదనతో ప్రార్థించాడు, అన్న కన్నీటితో ప్రార్థించినది, సామువేలు పట్టుదలతో ప్రార్థించాడు, సొలొమోను నిస్వార్థంతో ప్రార్థించాడు, ఏలియా ఆసక్తితో ప్రార్థించాడు. మనం అడిగేటప్పుడు, మనము ఆయన్ని వెతికేటప్పుడు, మనము ఆయన్ని తట్టేటప్పుడు ఇవన్నీ కూడా మనకి గుర్తు రావు గుర్తు రావాలి. మనము వేదనతో, కన్నీటితో, పట్టుదలతో, నిస్వార్థముతో, ఆసక్తితో మనము ప్రార్థించినప్పుడు, వెతికినప్పుడు, తట్టినప్పుడు ఆయన మనకు కావలసినవన్నీ కూడా ప్రసాదిస్తూ ఉంటాడు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇంగ్లీష్లో తెలుగులో అడుగుడు అంటే ఇంగ్లీష్లో ఆస్క్ అని అర్థం. అదేవిధంగా ఇంగ్లీష్లో వెతుకుట అంటే, తెలుగులో వెతుకుట అంటే ఇంగ్లీష్లో సర్చ్ అని అర్థం. అదేవిధంగా తెలుగులో తట్టుట అంటే ఇంగ్లీష్లో నాక్ అని అర్థం. ఇప్పుడు ఈ యొక్క ఇంగ్లీష్ పదాలను గమనించండి. ఆస్క్, సర్చ్, నాక్. ఆస్క్లో మొదటి అక్షరము ఏ. అదేవిధంగా ఈ యొక్క వెతుకుటు వెతుకుట అంటే సర్చ్లో మొదటి మొదటి అక్షరము ఎస్. అదేవిధంగా తట్టుడు అనే ఆ యొక్క పదం ఇంగ్లీష్లో నాక్లో మొదటి అక్షరము అది కే. అంటే ఏ ఎస్ కే, ఆ మూడింటిని కలిపితే ఆస్క్ అంటే అడుగుట, అంటే ప్రార్థించుట. మనం ఎంత ఎక్కువగా ప్రార్థిస్తే, మనం ఎంత ఎక్కువగా దేవుణ్ణి అడిగితే అదేవిధంగా దేవుడు మనకు కావాల్సినవి ప్రసాదిస్తాడు అని ఈ యొక్క తపస్కాలంలో మనం జ్ఞాపకం చేసుకొని ఎక్కువ సమయం దేవునితో గడపటానికి, దేవునిలో లీనం కావటానికి మనందరం కూడా ప్రయత్నించుదాం. దేవుడు మీ అందరినీ కూడా ఆశీర్వదించును గాక. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.